నా అనుభవమే చెబుతున్నా, కొన్నిసార్లు అసలు ఎవరికి కనపడకుండా ఇట్లా వెళ్ళిపోదాం అనిపించింది. ఇప్పుడు కాదులే, అప్పుడులో ఆ పరిపక్వత లేని దినాల్లో అసలు ఎవరికి చెప్పకుండా, ఎవరికి కనపడకుండా, ఎక్కడ ఎవడు కనిపెట్టలేని ప్రదేశానికి వెళ్ళిపోవాలనిపించింది. పరిస్థితులు అట్లా. చేతులు ఎత్తండి అనిపించింది, కానీ ఎడిపోతా అవునా? బాగా తట్టుకోలేక పరిస్థితులకి తారుమారయ్యి, నా అనుభవం కూడా అట్లా ఉండే డిసైడ్ చేసుకున్నా. కొన్నిసార్లు అయితే అసలు పూర్తిగా మరుగైపోవాలని. కరెక్ట్గా నేను దుఃఖపడతా, మహారోదన కలిగి లోపల ఇంకా బయలుదేరుతుంటే అప్పుడు వస్తారు కొంతమంది. ఈ సెగగ తట్టుకొని ఈడేం చేస్తాడని ఆయన గమనిస్తూ ఉంటాడు. ఈడు జంప్ అయ్యేటట్టు, ఈడేదో జంప్ చేసేటట్టున్నాడు అనుకుంటాడు. ఎవరినో ఒకళ్ళని పంపిస్తాడు. వాళ్ళు వచ్చి దేవుని గురించి అడుగుతారు. ఇప్పుడు ఆల్రెడీ ఆయనకి నాకు తగాదయ్యి ఉంది. దేవునికి స్తోత్రం. ఎవరికి? మరి నేను ఇంత కొలిమిలో కాలుతుంటే ఆయన పట్టించుకోవట్లా, కడుపు మండదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అలిగిపోతున్నా అన్నమాట, మనుషుల మీద కాదు, ముందు ఆయన మీద అలిగి పోతున్నట్టు. ఆ టైంలో కొంతమంది వచ్చి దేవుని గురించి అడుగుతారు. ఇప్పుడు ఏం చేయాలా? ఏం దేవుడు ఏమో పండి అని పోవాలా, ఆగి చెప్పాలా? కానీ మనసు ఎలా ఉంటుందో తెలుసా? ఇన్ని బాధలు పోతాయి, ఇన్ని శ్రమలు, ఏడుపు, దుఃఖం మొత్తం పోయి దేవుని గురించా రండి కూర్చోండి. మరి ఇప్పుడు నా ముఖం వికారంగా, నా హృదయం వేదనగా వాళ్ళు కనపడకూడదు. సంతోషంగా కనపడాలి, ఆనందంగా మాట్లాడాలి. నేనే ఏడుపు ముఖం వేసుకొని దేవుడా, ఆ దేవుడు గొప్పోడేలే నమ్ముకోండి అంటే ఎట్టుంటుంది? ఆ గొప్ప దేవుడేలే నమ్ముకోండి, ఆత్మలు రక్షించబడతలే, నరకం నుంచి కాపాడబడతారు, నమ్ముకోండి, బాగానే ఉంటుంది అని ఏడుపు ముఖం వేసుకొని చెప్పాను అనుకో, ఎవడైనా కూర్చొని వింటాడా? వింటాడా? నీకు దండం రా స్వామి, ఈడి మొఖాన్ని పుట్టెడు ఏడుపు ఉందని జంపు.